అందరికీ నమస్కారం. ఈరోజు Malabar Gold and Diamonds retail shop వాళ్ళు మలబార్ ట్రస్ట్ నుంచి ఈరోజు అమ్మాయిలకి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ 2024 సంవత్సరానికి గాను మన ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి ఇయర్ అమ్మాయిల కోసం స్కాలర్షిప్లు, అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే అమ్మాయిల కోసమే ఈ స్కాలర్షిప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మన మొత్తం భారతదేశానికంతా, మన దేశానికంతా 21,000 మంది అమ్మాయిల కోసం 16 కోట్లు కేటాయించడం జరిగింది. అలాగే మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే దాదాపు 142 కాలేజీల్లో చదువుకున్న అమ్మాయిల కోసం 1922 మంది అమ్మాయిలు కోసం 1,67,00,000 కేటాయించడం జరిగింది. చాలా సంతోషం. అట్లాగే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో 204 మంది అమ్మాయిల కోసం ఈరోజు 18,64,000 కేటాయించి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది. ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్ అయిపోతేనే అమ్మాయిలకి పెళ్లి చేసేయడం అట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి అలా కాకుండా వీళ్ళు ఉన్నత చదువుల కోసం ఇది ఉపయోగపడడానికి ఎంతగానో అవకాశంగా ఉంది. అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ఈ సిఎస్ఆర్ ఫండ్స్, యాక్టివిటీ ఫండ్స్ను కంపల్సరీ ఖర్చు చేయాలని ఏం లేదు. కానీ ప్రజలను, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు, ఒక విద్యతోనే కాకుండా అమ్మాయిల చదువుల కోసమే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తుంది. విద్య కోసం అయితేనేమి, వైద్యానికి అయితేనేమి, అలాగే ఎవరన్నా పేదలు ఉంటే వాళ్ళ పేదరిక నిర్మూలన కోసం అయితేనేమి, అలాగే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలా అన్న ముఖ్య ఉద్దేశాలతో పేదలు ఇల్లు కట్టుకోలేకపోతే వాళ్ళకు గృహవసతి కూడా కల్పించడము, ఇట్లా అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ కోసం కూడా వసతి గృహాలు కూడా ఏర్పాటు చేయడం, ఇలా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. చాలా పెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద మళ్ళీ జ్యువెలరీ షాప్ ఇది. కాబట్టి ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి పేదలను, చదువుకున్న విద్యార్థిని విద్యార్థుల అందరినీ ఆదుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.